పాటించడం ఒకటి ఉంటుంది, మధ్య మధ్యలో ధన్యవాదాలు చెప్పాలట. నువ్వు ఎవరు అని నేను చెప్పాలా? నీదే జేఏసీ, నేను నీకు చెప్పడం ఏంటి? ఇదేమనుకోవద్దు సార్, కొద్దిగా విచిత్రంగా ఉంటుంది ఇది. ఇది మనందరి జేఏసీ, అందరం కలిసి నడిచే జేఏసీ. రాష్ట్రంలో ఉన్న ప్రతి కుల సంఘ నాయకుడు, ప్రతి ఉద్యమ వేదిక నాయకుడు, ప్రతి పార్టీలో ఉన్న అణగారిన వర్గాల ప్రతి నాయకుడు ఇంటికి పోయి తలుపు కొట్టి ఆహ్వానించబోతున్నాం ఈ సంఘంలో. ఏ భేషజాలు లేవు మనకి, ఏ అహంకారాలు లేవు, ఏ ఎగోలు లేవు. ఫాల్తు పనికిరాని ఎగోలతో సర్వనాశనం అవుతుంది తెలంగాణ. ముందు అది వదులుకుందాం మనం. ప్రతి నాయకుడి ఇంటికి పోదాం, ప్రతి వ్యక్తి దగ్గరికి పోదాం, ప్రతి తలుపు కొడదాం, ఈ జేఏసీలోకి ఆహ్వానం పలుకుదాం, అందరం కలిసి యుద్ధం చేద్దాం, దానికి సిద్ధంగా ఉందాం. కాబట్టి అయినప్పటికీ కొద్దిగా ఫార్మాలిటీ వాడాలి కాబట్టి ఈ సభలో ఇంత అద్భుతమైన సందేశం ఇచ్చిన మనందరం ఒకరికొకరం అభినందించుకుంటూ ఈ ప్రయాణాన్ని, ఈ వేదికని, ఈ మీటింగ్ని మరింతగా బలంగా కొనసాగిద్దాం. ఇప్పుడు MEDIA వారు మనందరినీ
మళ్ళీ అక్కడ పోతే వీడియో తీసుకొస్తా సార్ దగ్గర పోయి వీడియో తీసుకురా.
అభివాదం అడుగుతున్నారట. ఈ అభివాదం అడగడం అంటే చేతులు లేపడం. ఈ చేతులు లేపి అభివాదం చెప్తే చేతులతో పాటుగా హృదయాలు కూడా కలిసి ఉండాలి. కాబట్టి అనేక రౌండ్ టేబుల్ సమావేశాల్లో చేతులు లేపారు కానీ హృదయాలు కలవలే. వాళ్ళు చేతులు లేపారు, పైన సొక్కాలు కూడా లేచినాయి, హృదయాలు కలవలే. ఎందుకంటే మనకి స్టమక్ ఎక్కువ ఉంటుంది, అది స్టమక్ కనపడతా ఉంటుంది, కానీ హృదయాలు కలవలే. కానీ ఇక్కడ 100% హృదయాలు కలిసిన చేతులు ఇవి. మరి మనతో చేతులు కలపడానికి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ కుమ్మరి కులాన్ని ప్రపంచవ్యాప్తంగా అసలు కుమ్మరి కులం యొక్క వారసత్వ చరిత్ర ఏంటి, మైసూరు వడయారు ఎవరు, ప్రజాపతి ఎవరు అని కుమ్మరి కులాన్ని తన చరిత్రని ఆ మైక్ డిస్టర్బ్ అయింది. అట్లా ఎంబీసీ చైర్మన్గా చేసి ప్రస్తుతం మన వర్గాలకు ప్రతినిధిగా అణగారిన వర్గాలని అధికారంలో చూడాలని ప్రయత్నిస్తున్న తాడూరి శ్రీనివాస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
నెట్ లేదంటాడు కానీ దగ్గర పోయి ఒక వీడియో తీసుకురా.
పేరు.